ఓం నమః శివాయ. శివం కరోతీతి శివః అంటే శుభాన్ని కలిగించేవాడు శివుడు అన్నది వేదం. శేతే అస్మిన్ జగతితి శివః, ఏ దైవమునందు ఈ జగత్తు లయించునో ఆ దైవమే శివుడు అన్నది ఉపనిషత్తు. శేరతే ప్రాణినో యత్ర స శివః అంటే వికారాలతో కలత చెందేటటువంటి సర్వ ప్రాణులకు కూడా విశ్రాంతి స్థానము ఏదైనా ఉంది అని అంటే అది శివుడు. పరమాత్మ యొక్క విభిన్న నామాలలో పరమ పవిత్రమైనటువంటి నామం ఏదైనా ఉంది అని అంటే, అత్యంత శక్తివంతమైనటువంటి నామం ఏదైనా ఉంది అని అంటే అది శివనామం. శివ అంటే శివ అనేటటువంటి ఆ నామం సర్వనామాల కంటే ప్రాచీనమైనది, సనాతనమైనది. శివనామం తప్ప మిగిలిన నామాలన్నీ సగుణపరమైనటువంటివి, సాకారులైనటువంటి దేవతలకు సంబంధించినవి అనమాట. అంటే అంటే రూ ఒక రూపాన్ని కలిగి ఉన్నవి అని అర్థం అనమాట. కానీ శివనామం మాత్రమే దేవుళ్ళందరికీ ఆది దేవుడైనటువంటి నిరాకార పరబ్రహ్మమైనటువంటి ఆ చైతన్యానికి సంబంధించిన నామం అది. శివనామ స్వరూపాన్ని శివమహాపురాణం ఇలా చెప్పింది. శం నిత్య సుఖమానందమికార పురుష స్మృత వకారశక్తిరమృతం మేళనం శివ ఉచ్యతే. అంటే షకార ఇకార వకార సంయుక్తమే శివనామం అనమాట. ఆ మూడు కలయికే శివ అనే శబ్దం. షకారము అని అంటే అర్థం నిత్యం పరమానంద సుఖాన్ని కలిగించున్నది అని అర్థం. ఇకారము అంటే పరమపురుషుడైన శివుడికి సంబంధించింది. వకారము అంటే అమృత శక్తి స్వరూపమైనటువంటి పరాశక్తికి సంబంధించింది. ఇప్పుడు జీవునకు బ్రహ్మానంద నిత్య పరమసుఖాన్ని, ఒక దివ్య శక్తిని ప్రసాదించేవాడు శివుడు అని అర్థం అన్నమాట. ఈ విషయాన్ని మంత్రశాస్త్రం సి అంటే శుభప్రదత్వమని, వా అంటే అమృత బీజమని చెప్పడం జరిగింది. మంచు చల్లదనాన్ని, అగ్ని వెచ్చదనాన్ని ఎలాగ కలిగిస్తాయో అదేవిధంగా జీవులకు పరమానందాన్ని ప్రసాదించే దైవమే శివుడు. నీరు, ఆహారం ప్రాణశక్తిని ఏ విధంగా కలిగిస్తాయో ఆ విధంగా జీవులకు దివ్య శక్తిని ప్రసాదించేవాడే శివుడు. ఒక్క మాటలో చెప్పాలంటే పరమసుఖాన్ని, బ్రహ్మానందాన్ని, దివ్యశక్తిని ప్రసాదించేటటువంటి మహాశక్తియే శివుడు. మాయా, మోహం, అజ్ఞానం అనేటటువంటి ఈ మలదోషాలతో లవలేశమైన సంబంధం లేనివాడు, పరమ పవిత్రుడు, సర్వవ్యాపకుడు శివుడు అన్నమాట. అలాగే అనంతమైనటువంటి ఆనంద స్వరూపుడు, కళ్యాణ గుణములు కలిగినవాడు, సర్వశాసకుడు, అయినటువంటి దైవాన్నే శివుడు అని అంటారు అనమాట. వ్యాస మహర్షి ఒక మాట అన్నాడండి, నిరస్త సమస్త దోష కళంక నిరత్సయ మంగళాధారత్వం హి శివత్వం అన్నాడు. అంటే ఎలాంటి కళంకములు దోషములు లేనివాడు, సదా మంగళస్వరూపమైనటువంటి దైవమే శివుడు అని చెప్పడం జరిగింది అనమాట. బ్రహ్మ విష్ణు రుద్రులు ఇతర దేవతలు జీవులకు సర్వభోగాలను ఇస్తారు. అలాగే ఇహపర సుఖాలను ఇస్తాడు, అష్టసిద్ధులను ప్రసాదిస్తారు. కానీ పరమానందాన్ని, పరమశాంతిని, తృప్తిని ప్రసాదించేటువంటి శక్తి అర్హత ఒక్క శివునికే ఉంది. కారణం స్వరూపతః ఒక్క శివుడే నిరాకారుడు, పరమసుఖ స్వరూపుడు కాబట్టి. కాబట్టి ఇక్కడ జీవులు అంటే కేవలం మానవులే కాదండి, బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా జీవులే, ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా జీవులే. అందువలన నిత్య ఆనందాన్ని, పరమానందాన్ని, మనం కోరుకునే పరమసుఖాన్ని పొందాలి అంటే బ్రహ్మ విష్ణు రుద్రులు కూడా శివుణ్ణి ధ్యానించక తప్పదు. ఇది సృష్టి అనివార్య సిద్ధాంతం అన్నమాట. ఏమిటండి సత్యం అని అంటే, ఈ సత్యానికి నిదర్శనమే బ్రహ్మ కమలంపై ఆసీనుడై శివధ్యాన సమాధిలో ఉండటం. ఈ సత్యానికి నిదర్శనమే విష్ణువు శేషతల్పంపై శయనించి యోగనిద్రనే శివధ్యాన సమాధిలో ఉండటం. ఈ సత్యానికి నిదర్శనమే శంకర భగవానుడు పులి చర్మంపై ఆసీనుడై శివధ్యాన నిమగ్నుడై ఉండటం. అందుకే వశిష్ఠ మహర్షి శ్రీరామునితో చిన్మయ పరమాకాశో యా యావ కథితో మయా ఏషో అసౌ శివ ఇత్యుక్తో భవత్యేష సనాతనః అని. ఓ రామచంద్ర, ఏ చిన్మయమైనటువంటి పరమాకాశమును గూర్చి నేను నీకు బోధించానో అది ఏ సనాతనుడైనటువంటి శివుడు అని చెప్పడం జరిగిందనమాట. మరి పరమసుఖాన్ని పరమానందాన్ని పొందాలి అని అంటే ముప్పై మూడు కోట్ల దేవతలైన బ్రహ్మ విష్ణు రుద్రులైనా కళ్ళు మూసుకొని మనస్సును అంతర్ముఖం చేసుకొని శివధ్యానం చేయక తప్పదు. అందుకే బ్రహ్మ విష్ణు రుద్రులు కళ్ళు మూసుకొని సదా ధ్యాన నిమగ్నులై ఉంటారనమాట. శివుణ్ణి ధ్యానిస్తూ ఉంటారు. అంతేకాదండి, సకల శక్తులు సకల సిద్ధులు పొందాలి అని అంటే జీవులు శివధ్యానం చేయక తప్పదు. శివధ్యాన సమాధిలో ఎంతగా నిష్టను సాధిస్తే అంతగా సిద్ధులు శక్తులు జీవులకు సంప్రాప్తం అవుతాయంట. ఒకవైపు పరమానందాన్ని సుఖాన్ని, మరోవైపు సర్వశక్తులను సిద్ధులను ప్రసాదించే ఆ మహాదైవమే శివుడు. బ్రహ్మ విష్ణు రుద్రులు శివుణ్ణి ధ్యానించే సర్వశక్తులను పొందారు అన్న మాట వాస్తవం. శివుడిని సదా ధ్యానిస్తూ నిత్య సుఖములో ఈ బ్రహ్మ విష్ణు రుద్రులు రమిస్తూ ఉంటారు.
నమస్సంఘాయ చ అని యజుర్వేదం చెప్పిందండి. అంటే సుఖమును కలిగించే శివుడికి వందనము అని. అలాగే నమః సంభవేచ మయోభవేచ అంట, అంటే ఇహలోకంలోను పరలోకంలోను సుఖాలను ప్రసాదించేవాడు శివుడు, ఆయనకి వందనం అని చెప్పడం జరిగింది యజుర్వేదం. అందుకే బ్రహ్మ విష్ణు రుద్రులు ఏ జీవికైనా సరే ముఖాముఖిగా నిత్య సుఖాన్ని ప్రసాదించలేరు. కానీ జీవులు శివ సాక్షాత్కారం పొందటానికి సహాయం మాత్రం చేస్తారండి. బ్రహ్మ విష్ణు రుద్రులైనా సిద్ధగురువులైనా చేసే సహాయం ఇంతవరకే. ఎప్పుడైతే జీవులు శివ సాక్షాత్కారం పొందుతారో ఆ క్షణమే నిత్య సుఖాన్ని అనుభూతిగా పొందుతారండి. శివ సాక్షాత్కార నిష్ఠ వలన, ఆత్మదర్శన నిష్ఠ వలన సకల శక్తుల్ని సాధించడం జరుగుతుంది. ఇది అసలు రహస్యం. అందుకే శివుడు దేవాది దేవుడు, శ్రేష్ఠ దేవుడు అవడం జరిగిందనమాట. శివ సాక్షాత్కారం పొందే శక్తి అర్హత లేకపోయినా ఎవరైతే శివ అనే రెండు అక్షరాలను స్మరిస్తారో వారి మనస్సు అంతర్ముఖం అవుతుంది, నిశ్చలమవుతుంది. అలాగే ఒక శాంతి లభిస్తుంది అనమాట. ఆలోచనలన్నీ కూడా తొలగిపోతాయి, తృప్తి లభిస్తుంది, సర్వ పాపాలు కూడా దహించబడతాయి, అపార పుణ్యం కలుగుతుంది, మాయా మోహాలు నశించిపోతాయి, వివేకం వైరాగ్యం కలుగుతాయి, బ్రహ్మజ్ఞానం పరమసుఖం లభిస్తుంది అని చెప్పడం జరిగిందనమాట. శివ అనే రెండు అక్షరాలను ఎవరైతే స్మరిస్తారో వారి కష్ట నష్టాలను తొలగిపోతాయి, సర్వ అశుభాలు నాశనం అవుతాయంట, కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయంట, ఏ పర సుఖాలు కలుగుతాయని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే శాస్త్రం ఒక మాట అంది, సర్వమంగళాలకు నిలయమైన కారణంగా దేవాది దేవుడైనటువంటి ఆ త్రినేత్రుడికి శివుడు అనే పేరు కలిగిందని చెప్పడం జరిగింది. కాబట్టి శివ అంటే శాంతం, శివ అంటే చైతన్యం, శివ అంటే ధ్యానం, శివ అంటే పరమసుఖం, శివ అంటే విశ్రాంతి, శివ అంటే మోక్షం, శివ అంటే పూర్ణత్వం, శివ అంటే శుభం మంగళం, శివ అంటే జ్ఞానం. మనస్సు ఎక్కడ నశించునో అది ఏ సత్యం, అది ఏ శివం, అది ఏ పరమార్థావస్థ, అది ఏ సర్వజ్ఞత్వం, అది ఏ పరమ సంతృప్తి అని సన్యాసోపనిషత్తు చెప్పడం జరిగిందనమాట. శివ శివ అని ఎవరైతే పదే పదే స్మరిస్తే వశీ వశీ అని వినపడుతుంది. కావాలంటే చూడండి. ఈ యావత్ జగత్తు సకల దేవతలు ఏ దైవం వశంలో ఉన్నాయో ఆ దైవం నీ వశమవుతాడు. అందుకే శివ మహాపురాణం సర్వం వశీకృతం యస్మాత్ తస్మాత్ శివ ఇతి స్మృతః. ఈ యావత్ జగత్తు ఏ దైవానికి వశమై ఉన్నదో ఆ దైవమే శివుడు అని చెప్పడం జరిగింది. ఏ పరసుఖాలను, అలౌకిక పరమసుఖాన్ని, సకల శక్తులను ప్రసాదించే శివనామాన్ని ఎప్పుడూ జపించండి. శివనామాన్ని ఎంతగా మనం స్మరిస్తే అంతగా మనలో శాంతి, తృప్తి, ఆనందాలు కలుగుతాయి. అలాగే నేను దేహము కాదు ఆత్మను అన్నటువంటి జ్ఞానం సిద్ధిస్తుంది. కాబట్టి నిరంతరం శివనామ జపాన్ని ఒక తపస్సులా చేయండి, తరించండి, పై ఫలితాలన్నింటినీ పొందండి. ఓం నమః శివాయ.